అందరికీ నమస్కారం. నడుము నొప్పితో పాటు వందకు పైగా రోగాల్ని నయం చేసే శక్తి ఈ మొక్కకుందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ మొక్కలో ఉన్న ఔషధ గుణాలు ఎంతో ఎక్కువ. ఆయుర్వేదంలో ఎంతో గొప్పగా వర్ణించబడేటువంటి ఈ మొక్క మన ఇంటి చుట్టుపక్కలే ఉంటుంది. మనలో వచ్చే ప్రతి అనారోగ్య సమస్యకి ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మగవారిలో లైంగికపరమైనటువంటి సమస్యలేమైనా ఉంటే ఈ మొక్క ఎలాంటి ఖర్చు లేకుండా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న మనిషినైనా వజ్రంలా తయారు చేయగలిగిన శక్తి ఈ మొక్కకి మాత్రమే ఉంది. వీడియోలో వివరంగా ఈ మొక్క ఏంటి, దీని యొక్క ఫలితాలు, ప్రయోజనాలేంటో మీకు వివరించటం జరుగుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా ఈ రోజుల్లో ఏదైనా శారీరక సమస్య వచ్చింది అంటే వెంటనే ఎన్నో వేల రూపాయల ఖర్చు, హాస్పిటల్స్ చుట్టూ, ఆరోగ్య నిపుణుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చిన్న చిన్న సమస్యలని పెద్దవి కాకుండా మొక్కగా ఉన్నప్పుడే తుంచేసేటువంటి విధానం చాలామందికి తెలియదు. ఇప్పుడున్నటువంటి రోగాలు ఒకప్పుడు లేనేలేవు. ఒకప్పుడున్నటువంటి ఆయుర్వేద మొక్కల యొక్క శక్తి అందరికీ తెలిసి ఆ యొక్క విజ్ఞతతో వాటిని ఉపయోగించి అందరూ అనారోగ్య సమస్యల బారి నుంచి బయటపడేవాళ్ళు. మన చుట్టూ ఉండే ప్రకృతే మన అనారోగ్య సమస్యల్ని నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు నయం చేస్తుంది. మనకొచ్చే ప్రతి అనారోగ్య సమస్యకి పరిష్కారం మన చుట్టూ ఉన్న ప్రకృతిలోనే దొరుకుతుంది. మన ప్రకృతిలో ఉండే ఎన్నో మొక్కలు, వాటి యొక్క ఆయుర్వేద గుణాలు మనలో చాలా మందికి తెలియదు. అసలు పనికిరాని మొక్కంటూ ఉండదు. ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నటువంటి మొక్క గురించి తెలిస్తే దీని గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు. కానీ దీని యొక్క ప్రయోజనాలు మాత్రం చాలా మందికి తెలియదు. నేను చెప్పబోయేటువంటి మొక్క పేరు అతిబల మొక్క. అతిబల పేరులోనే ఉంది, అమితమైనటువంటి అత్యంత ఎక్కువైనటువంటి బలాన్ని ఇచ్చేటువంటి మొక్క అని. దీన్నే దువ్వెనబండ అంటారు, ముద్రబెండ అంటారు, తుత్తురు బెండ, దువ్వెనకాయలు, ఇలా రకరకాల పేర్లతో వివిధ ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. మీరు కూడా చిన్నప్పుడు ఈ చెట్లతో, ఈ చెట్లకి కాసే కాయలతో, పువ్వులతో ఆడుకునే ఉంటారు. సాధారణంగా ఇది రోడ్ల పక్కనే విరివిగా పెరుగుతూ కనిపించేస్తూ ఉంటుంది. మన దేశంలో వేడి ప్రాంతాల్లో ఎక్కువగా కలుపు మొక్కలాగా పెరుగుతూ ఉంటుంది. దీని ఆకులు గుండె ఆకారంలో లవ్ షేప్లో ఉంటాయి. పసుపు పూలతో ఎత్తుగా పెరుగుతుంది. ఇది మాల్వేసి కుటుంబానికి చెందినటువంటి ఔషధ మొక్క. సాంప్రదాయ వైద్య విధానంలో దీన్ని ఉపయోగిస్తారు. ఈ మొక్కల వేర్లు, ఆకులు, పువ్వులు, బెరడు, విత్తనాలు, కాండం అన్ని భాగాలు కూడా అద్భుతంగా ఉపయోగించబడతాయి ఆయుర్వేదంలో. ఎందుకంటే ఈ మొక్కల్లో ఉండేటువంటి గుణం అలాంటిది.
ఈ మొక్కల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి, యాంటీ హైపర్లిపిడమిక్ గుణాలుంటాయి. మూత్ర విసర్జన, hepatoprotective, hypoglycaemic, immunomodulatory, analgesic, anti microbial, malaria నిరోధక గుణాలు ఇందులో ఎక్కువగా ఉంటాయి. ఈ అతిబలని సక్రమంగా గనక వినియోగిస్తే ఆరోగ్యానికి ఇది ఎంతో మేలు చేస్తుంది. కంటి దోషాలు హరించుకుపోవటానికి, మూత్రపిండ సమస్యలు తొలగిపోవటానికి, నడుము నొప్పి సమస్య నుంచి బయటపడ్డానికి, మోకాళ్ల నొప్పులకైతే శాశ్వత పరిష్కారం అందించటానికి ఈ మొక్కని ఆయుర్వేదంలో అద్భుతంగా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా మగవారిలో వచ్చే లైంగిక సంబంధిత సమస్యలకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. పిచ్చి కుక్క, కోతి, పాము, తేలు లాంటివి ఏమైనా కరిసినా కూడా ఇది అద్భుతంగా విషాన్ని విరుగుడు చేయటానికి పనిచేస్తుంది. అంతేకాదు కడుపు నొప్పికి, అజీర్తి సమస్యలకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. వాత దోషాలు తొలగిపోతాయి. మొలల సమస్యకి కూడా దీన్ని అద్భుతంగా ఉపయోగిస్తారు. ముఖం కాంతివంతంగా చేయటానికి, గుండె అద్భుతంగా పనిచేయటానికి, కండరాల వాపు తగ్గడానికి, అలాగే దగ్గు, ఉబ్బసం లాంటివి తగ్గటానికి ఈ అతిబలని ఉపయోగిస్తూ ఉంటారు. అయితే అతిబలని ఏ విధంగా ఉపయోగించి ఎలా తీసుకుంటే ఎలాంటి సమస్యలు తగ్గుతాయనేది మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. అతిబల ఆకుని కషాయంగా చేసి చల్లార్చిన తర్వాత మూసి ఉంచిన కళ్ళ మీద గనక వేసి కడుగుతూ ఉంటే కంటికుండేటువంటి దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే అతిబల ఆకుల్ని నీళ్ళలో నానబెట్టి వడబోసి అందులో కొద్దిగా చక్కెరను కలిపి దాన్ని కొద్ది కొద్దిగా సేవిస్తూ ఉంటే జ్వరం ఏమైనా ఉంటే దాని తీవ్రత తగ్గిపోతుంది. ఇదొక జ్వరాన్ని తగ్గించే అద్భుతమైనటువంటి కషాయం అన్నమాట. అయితే ఆకుల్ని నీటిలో నానబెడితే సరిపోతుంది. ఒక అరగంట గంట సేపు నానబెట్టిన తర్వాత ఆ నీళ్ళలో కొద్దిగా చక్కెరని వేసుకొని తాగుతూ ఉంటే జ్వరం యొక్క తీవ్రత తగ్గిపోతుంది. ఇదే నీటిని మూడు పూటలా సేవిస్తూ ఉంటే మూత్రంలో మంటున్నా, లేదంటే మూత్రాశయంలో వాపు, దీర్ఘకాలికంగా ఉండే దగ్గులు, మూత్రపిండంలో ఉండే రాళ్ల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నడుము నొప్పికి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చెట్టు యొక్క గింజలుంటాయి. ఈ దువ్వెన ఆకారంలో ఉండే కాయల్లో గింజలుంటాయి. వాటిని ఒక యాభై గ్రాములు తీసుకొని శతావరి వేర్ల పొడితో పాటు దీన్ని కలిపి కొంచెం బెల్లాన్ని కలిపి ప్రతిరోజు రెండు పూటల ఒక చెంచా పొడిని గనక తీసుకుంటే శీఘ్రస్ఖలన సమస్యలతో, లైంగిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారి సమస్యలకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కుక్కలు కరిచిన, కోతులు కరిచిన ఈ అతిబల ఆకుల రసం బాగా పనిచేస్తుంది. డెబ్బై గ్రాములు ఈ అతిబల ఆకుల రసాన్ని గనక తాగించగలిగితే, ఆ ఆకు ముద్దని కుక్కకాటుపై వేసి కట్టగలిగితే విషం విరిగిపోతుంది. అలాగే అతిబల ఆకుల్ని ఒక ఏడింటిని తీసుకొని మంచినీటితో కలిపి నూరి బట్టలో వడబోసి రసాన్ని తీసి ఆ రసంలో కొద్దిగా చక్కెర కలిపి రెండు పూటలా తాగుతూ ఉంటే, అలాగే మనకి ఎక్కడైతే నడుము నొప్పులుంటాయో ఆకుల్ని నలగ్గొట్టి ఆ నొప్పులపై వేసి కట్టుకట్టుకుంటూ ఉంటే ఎలాంటి నొప్పులైనా సరే తగ్గిపోతాయి. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పులు, కండరాల నొప్పులు బాగా చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఈ యొక్క పద్ధతిని ఉపయోగించండి. ఏడు ఆకుల్ని తీసుకోండి, మంచినీళ్లు కలుపుతూ నూరండి. ఆ కషాయాన్ని వడబోసిన తర్వాత కొద్దిగా చక్కెర కలిపి రెండు పూటలా తాగండి. ఆ ఆకుల ముద్ద ఏదైతే ఉందో దాన్ని మీకు ఎక్కడైతే నొప్పులుగా ఉన్నాయో అక్కడ కట్టులాగా కట్టి ఉంచుకోండి. ఒక వారం నుంచి పది రోజుల పాటు ఈ పద్ధతిని గనక మీరు పాటిస్తే మీకు నడుము నొప్పి, ఇతర కండరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ తొలగిపోతాయి. అలాగే వాత దోషాలు తొలగిపోవటానికి కూడా అతిబల ఆకుల్ని రెండు పూటలా తింటూ ఉంటే కూరలాగా వండుకొని మొలల నుంచి రక్తం కారటం తగ్గిపోతుంది, వాత దోషాలు తగ్గిపోతాయి. అలాగే ఈ మొక్క యొక్క వేర్లని గనక దంచి పొడి చేసి జల్లించి మనం భద్రంగా దాచుకొని ఒక నాలుగు చిటికెల పొడిని ఆవు నెయ్యితో కలిపి రెండు పూటలా భోజనానికి ముందు గనక తీసుకుంటే గుండె ఆరోగ్యానికి ఇది ఎంతో మేలు చేస్తుంది. మన ముఖం కూడా కాంతివంతంగా ఉంటుంది. అతిబల వేరుని జాగ్రత్త పరుచుకొని ఆ వేరుని నీటితో సానరాయి మీద అరగదీసి కండరాల వాపు మీద గనక పట్టిస్తే కండరాల వాపు తగ్గిపోతుంది. ఈ విధంగా అనేక రకాల సమస్యలకి ఈ అతిబల అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మీకున్నటువంటి సమస్యకి ఈ అతిబలని ఏ విధంగా ఉపయోగించాలి అని నేను చెప్పినప్పటికీ కూడా దీన్ని మీరు పాటించాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆయుర్వేద నిపుణుల సలహాలు మాత్రం పాటించండి. ఎందుకంటే దీని యొక్క ప్రాముఖ్యతని తెలుసుకోండి. నిపుణులు ఏది ఏ విధంగా వాడాలి అనేది చెప్పిన తర్వాత దాన్ని పాటించండి. ప్రతి ఊర్లో కూడా ఆయుర్వేద వైద్యం చేసేవారు చాలామంది ఉంటారు, వాళ్ళని సంప్రదించండి. అయితే మీరు చేయాల్సినటువంటి ఇంకొక బాధ్యత ఏంటంటే ఈ అతిబల చెట్టు యొక్క ప్రాముఖ్యతని మీరు తెలుసుకున్నారు, ఇందులో ఉండే ఆయుర్వేద గుణాల గురించిన అవగాహన మీకు వచ్చింది కాబట్టి మీ తర్వాతి తరాల వారికి కూడా దీనిని తెలియచేయండి. మీ దగ్గరలో ఎక్కడుందో చూసించుకోండి, తెలియని వారికి తెలియపరుస్తూ దీని యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలిసేలా చేయండి. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.